Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. తెలంగాణలోని మేడ్చల్ మల్కాజిగిరి కుషాయిగూడ ప్రాంతంలోని పోచమ్మ టెంపుల్లో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రెసిడెంట్ ఈశ్వర్ మాట్లాడుతూ ఈ పోచమ్మ తల్లికి బోనాలు చెల్లించడం వలన భక్తులు కోరిన కోరికలు తీరుతాయని భక్తులు మా నమ్మకం అని అన్నారు.
అమ్మవారి దయతోని
నేను ఇక్కడ పూజలు
పూజలు చేస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఇక్కడ ఇంకా పుట్ట పుట్టింది, పుట్టలో యాప చెట్టు పుట్టింది. యాప చెట్టు నుంచి నేను కూడా మంచిగా బాగుపడ్డా, ఇంకా బాగుపడతాను ఆశ ఉన్నది.
ఇక్కడ అనుకున్న కోరిక
నాకు నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు చేసేదా వాళ్ళందరూ ఆశీర్వాదం ఉండబట్టుకునే నేను ఇట్లా
సేవ చేస్తున్నా అమ్మాయి.
శివ.
మీరు మాట్లాడండి, మీరు.